హాయ్, ప్రీవియస్ వీడియోకి కంటిన్యూషన్గా ఇప్పుడు వీడియో చేస్తున్నాను. ఆ వీడియో ఈ వీడియో కూడా తప్పకుండా చూడండి. ఎందుకంటే ఈ రిలేటెడ్ వీడియోగా మీరు చూసినట్లయితే ప్రీవియస్ వీడియో కాన్సెప్ట్ మీకు ఈజీగా అర్థమవుద్ది. కాబట్టి తప్పకుండా ఈ వీడియోని చూడండి, ఓకేనా? ప్రీవియస్ వీడియో ఏం చెప్పుకున్నాం? ఘాతాంక సంఖ్యల ఒకటో స్థానం ఐక్య గురించి చెప్పుకున్నాం. ఆ కాన్సెప్ట్ బేస్ చేసుకొని కొన్ని ప్రాబ్లమ్స్ మీరు సొల్యూషన్ చేయడం జరుగుతుంది. కానీ ఈ సాల్వ్ చేసిన ప్రాబ్లమ్స్ మీరు తప్పకుండా చూడండి, ఓకేనండి? ఏడు వందల ఇరవై తొమ్మిది యొక్క ఘాతము తొమ్మిది వందల రెండు ఇంటూ నూట ముప్పై మూడు యొక్క ఘాతం నూట డెబ్బై ఒకటి ఉంది, ఓకేనా? ఇప్పుడు ఈ ఒకటో స్థానంలో అంకెలు ఏం వస్తున్నాయి అనేది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఇంకా ఏడు వందల ఇరవై తొమ్మిది అనే సంఖ్యలోని ఒకటో స్థానంలో ఉన్నటువంటి అంకె ఏంటి? తొమ్మిది. దాని యొక్క ఘాతం ఏంటి? తొమ్మిది వందల రెండు. తొమ్మిది వందల రెండు. నిన్న మాకు మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియో ఏం చెప్పాను? తొమ్మిది యొక్క ఘాతము సరి సంఖ్య ఉన్నప్పుడు ఒక విలువ వస్తుంది, బేస్ సంఖ్య ఉన్నప్పుడు ఒక విలువ వస్తుందని చెప్పాను. ఈ ఘాతం ఏముంది? సరి సంఖ్య. ఘాతం ఏముంది? సరి సంఖ్య. అంటే తొమ్మిది పైన ఘాతం సరి సంఖ్య ఉంటే ఒకటిలో స్థానంలో ఉన్నటువంటి అంకె ఏమొస్తుంది? ఒకటి వస్తుందని చెప్పాను. అదే కానీ బేస్ సంఖ్య ఉంటే తొమ్మిదే వస్తుందని చెప్పాను. కాబట్టి ఇక్కడ ఘాతం అనేది సరి సంఖ్య కాబట్టి ఒకటిలో స్థానంలో తొమ్మిది ఉంది కాబట్టి ఈ సంఖ్య యొక్క ఒకటిలో స్థానంలో అంకె ఏమొస్తుందంటే ఒకటే రావడం జరుగుతుంది. నెక్స్ట్ నూట ముప్పై మూడు యొక్క ఘాతం నూట డెబ్బై ఒకటి. నూట డెబ్బై ఒకటి. ఈ మొత్తం సంఖ్య వరకు తీసుకోవడానికి ఏం చేస్తామంటే ఈ ఒకటో స్థానంలో ఉన్నటువంటి అంకె ఏమిటి? మూడు. అంటే మూడు యొక్క ఘాతం ఎలా రాసుకుంటామంటే నూట డెబ్బై ఒకటిగా రాసుకుంటాం. రాసుకొని ఏం చేస్తాం ఇప్పుడు? ఒకటి ఇంటూ త్రీ పవర్ నాలుగు నాలుగు పదహారు, నాలుగు నాలుగు పదహారు. చూడండి, నాలుగు ఇంటూ నాలుగు నాలుగు పదహారు, నాలుగు నాలుగు పదహారు. ఇంకేముంది ఇక్కడ? ఒకటి ఉంది, అంటే పదకొండు అయింది. ఏమైంది? పదకొండు అయింది. అంటే ఏమవుతుంది? నాలుగు వేల ఎనిమిది. ఇంకేం మిగిలిపోయింది? మూడు మిగిలిపోయింది. ఆ మూడు మనకి ఇక్కడ ఏంటంటే శేషం. ఆ మూడు ఏంటంటే శేషం, దాన్ని రిమైండర్ అంటారు. ఆ రిమైండర్ ఏం తీసుకుంటామంటే ఇక్కడ ఏవైతే ఇచ్చిన సంఖ్యలోని ఒకటో స్థానం అంకె ఏముందో ఆ అంకెకి మాత్రమే ఆ శేషం యొక్క ఘాతంగా రాసినట్లయితే మనకి ఈజీగాను ఒకటో స్థానం అంకె అనేది తెలుస్తుంది. ఓకేనండి? ఒకటి ఇంటూ ఇక్కడ ఏముంది? ఇక్కడ ఒకటో స్థానం అంకె ఏముంది? మూడు. అని ఎలా రాస్తాం?
త్రీ క్యూబ్గా రాసుకుంటాం, త్రీ క్యూబ్గా రాసుకుంటాం. దీని నుండి ఒకటి ఇంటూ మూడు క్యూబ్ అంటే అర్థమేంటి? మూడుని మూడు సార్లు గుణించాలి. మూడు మూడుల తొమ్మిది, తొమ్మిది మూడుల ఇరవై ఏడు, తొమ్మిది మూడుల ఇరవై ఏడు. ఇక్కడ ఒకటో స్థానం అంకే ఉంది ఏడు, ఏడు ఇంటూ ఒకటి ఏడు, ఏడు ఒకట్ల ఏడు అంటే ఏమొస్తుంది? ఒకటో స్థానంలో ఉన్నటువంటి అంకె ఏమొస్తుందంటే ఏడు అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగాను ఇక్కడ చూడండి, fourteen power ninety five, five power seventeen అనేది ఉంది. పద్నాలుగు యొక్క ఘాతము తొంభై ఐదు, ఐదు యొక్క ఘాతము పదిహేడు. దీన్ని కూడా ఎలా రాసుకుంటే ఫోర్టీన్ అంటే ఈ ఫోర్టీన్ ఒకటో స్థానం అంకె ఏంటి? నాలుగు. ఆ నాలుగునే తీసుకోండి. ఫోర్ పవర్ నైంటీ ఫైవ్ కాబట్టి ఫోర్ ఇంటూ నాలుగు రెళ్ళ ఎనిమిది, ఇంకేముంది ఒకటి అంటే పదిహేను, నాలుగు మూడుల పన్నెండు, నాలుగు మూడుల పన్నెండు, ఇంకేం మిగిలిపోయింది? మూడు మిగిలిపోయింది. ఆ మూడు మనకి ఇక్కడ ఏంటంటే శేషం. ఓకేనా? Next five power seventeen, five power seventeen అన్నాడు. అంటే ఐదు యొక్క ఘాతం ఎంతున్నా ఒకటిలో స్థానంలో అంటే అంకె ఏమొస్తుంది? ఐదే వస్తుంది. ఏమొస్తుందండి? ఐదే రావడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడేంటి దీని యొక్క శేషం మనకి ఎంత వచ్చింది? మూడు. రిమైండర్ మూడు అని రావడం జరిగింది. కాబట్టి four cube into five, four cube into five. ఇక్కడ నాలుగు మూడు సార్లు గుణించాలి, నాలుగుని మూడు సార్లు గుణించాలి. నాలుగు నాలుగు పదహారు, పదహారు నాలుగు అరవై నాలుగు అంటే అరవై నాలుగు ఇంటూ ఐదు. ఒకటో స్థానంలో ఇక్కడ ఏముంది? నాలుగు ఉంది, ఇక్కడ ఐదు ఉంది. నాలుగు ఇంటూ ఐదు ఎంత? ఇరవై. అంటే ఒకటో స్థానంలో మనకు రావడం అంకె ఏమొస్తుంది? సున్నా అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగాను two power fifty seven and into seven power sixty three మీరు చేసి చూడండి ఎంత వస్తుందో మీకే తెలుస్తుంది. ఓకేనండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.